హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు మన క్విక్ రెసిపీస్లో చిక్కుడుకాయ కూరని ఈజీగా ఎలా ఫ్రై చేసుకోవాలో మీకు చేసి చూపించబోతున్నాను. ఈ చిక్కుడుకాయలు ఎర్ర చిక్కుడుకాయలు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకున్నా కూర చేసుకున్నా కూడా కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ చిక్కుడుకాయలను తీసుకొని ముందు అటు ఇటు ఉన్న ఈనెలు తీసివేసి శుభ్రంగా వాష్ చేసి ఉంచుకోవాలి. అలా తీసుకున్న చిక్కుడుకాయలతో మనం వెంటనే కూర చేసేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక పాన్ తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు ఏమీ యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా చిక్కుడుకాయలే వేసేస్తున్నాను. చిక్కుడుకాయలు కూడా నేను ముందు బాయిల్ చేయలేదు. అలా రా చిక్కుడుకాయలనే తాలింపుకి యాడ్ చేసేయండి. యాడ్ చేసి కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కళాయి పెట్టుకొని ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేయండి చిక్కుడుకాయలకి. ఎక్కువ వద్దు, మళ్ళీ ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసి ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టి ఫైవ్ సిక్స్ మినిట్స్ అలా మగ్గనియండి. అలా మగ్గిన తర్వాత మనకు వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. ఆ వాటర్తో చిక్కుడుకాయలు మనకు హాఫ్ బాయిల్ అయిపోతాయి. అలా ఉడికిన తర్వాత చిక్కుడుకాయలకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. అలా సాల్ట్ యాడ్ చేసి ఇంక మూత పెట్టక్కర్లేదు. అలా సిమ్లో లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకోండి. అలా ఉడుకుతూ వేగాలన్నమాట చిక్కుడుకాయ కూర. అలా కూరనే లో ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు కలయి తిప్పుకుంటూ నిదానంగా వేపుకుంటే చిక్కుడుకాయ మగ్గిపోతుంది. ఒకసారి చిక్కుడుకాయ లోపల గింజలు అన్నీ మెత్తబడినాయో లేదో చూసేసుకొని కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం నేను కూర కారం అంటాం కదా, ఆ కూర కారాన్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో అన్ని వెల్లుల్లి, ధనియాలు, అన్ని మసాలాలు కలిపేసి ఉంటుందన్నమాట ఈ కారము. ఇది యాడ్ చేసుకుంటే మనం ఇంకా వేరే స్పైసెస్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. అలా యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ మగ్గిచ్చేసుకుంటే మనకి కూర రెడీ అయినట్లే. ఈ ఫ్రై మనకి అన్నంలోకి బాగుంటుంది, అలాగే సైడ్ డిష్గా కింద ఉంచుకోవచ్చు. ముఖ్యంగా డైటింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కప్పు ఈ కూర తినేస్తే ఇంకా ఆ రోజు డైట్ సరిపోతుందన్నమాట. చిక్కుడుకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రోటీన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవి మనం తరచుగా తీసుకున్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చిక్కుడుకాయ ఫ్రైని ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మరి ఇలాంటి క్విక్ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.